Lakshmidevi అనుగ్రహం ఉంటే దరిద్రుడు కూడా ధనవంతుడవుతాడు. అలాంటి మాత లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి పరిహారాలేంటో తెలుసుకోండి. ఎవరిపై అయితే lakshmi devi anugraham ఉంటుందో ఆ వ్యక్తికి దేనికి లోటు ఉండదు. బిచ్చగాడు కూడా బిలీనియర్ అవుతాడు. మహాలక్ష్మి కటాక్షం ఉంటే మనం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. పేదరికం మన దరి చేరదు. అలాంటి సంపదలకు ఆదిదేవత అయిన లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి మార్గాలు ఏంటో తెలుసుకుందాము. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునే పరిహారాలు. lakshmi devi anugraham పొందాలంటే శంఖాన్ని పూజించాలి. శంఖం లక్ష్మీదేవికి సంబంధించినది. పైగా దీనిని హిందువులు చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. వాస్తుశాస్త్రం ప్రకారము మీరు మీ ఇంటి పూజా స్థలంలో శంఖాన్ని ఉంచి క్రమం తప్పకుండా పూజిస్తే లక్ష్మీదేవి ప్రసన్నురాలై మీపై కనకవర్షం కురిపిస్తుంది. మీరు ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడాలంటే ఒక పటిక ముక్కను పాత్రలో ఉంచి ఇంట్లో ఎవ్వరూ చూడని ప్రదేశంలో ఉంచండి. ఇలా చేయడం వల్ల మీరు ఆర్థిక సమస్యల నుండి గట్టెక్కుతారు. మీరు లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే ఉదయాన్నే మీ ఇంటి తలుపులు మరియు కిటికీలను తెరవాలి. వాస్తుశాస్త్రం ప్రకారము ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీతో పాటు డబ్బు వస్తుంది. lakshmi devi kataksham సిద్ధించాలంటే ఇంటి పూజా స్థలంలో అన్నపూర్ణామాతను ప్రతిష్ఠించి క్రమం తప్పకుండా పూజించాలి. ఇలా చేయడం వలన తల్లి అన్నపూర్ణ ప్రసన్నురాలవుతుంది. ఎవరైతే ఇలా చేస్తారో వారి ఇంట్లో దరిద్రం ఉండదు. అతనికి తిండికి డబ్బుకు ఎప్పుడూ కొరత రాదు. Thank you for watching.